ఇన్వెస్టర్స్ ప్లేస్ ఇన్వెస్ట్మెంట్ అరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద నుంచి ఊదర కొట్టారు ఇంగ్లీష్ మీడియంలో మీ సబ్జెక్ట్ లేరు ఇంగ్లీష్ మీడియం నుంచి ఊదర పెట్టాలి లేదా మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవలేరా అరే పొద్దున ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అన్నారు అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు ఏ భాషలో చెప్పాలి భావి గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్ లో మీరందరూ బైకోట్ చేయకుండా కూర్చొని గవర్నర్ ప్రసంగమే మేడం స్టేజ్ నెంబర్ ఫోర్ గురుగారు దళితుల పని ఎవరు దాడి చేస్తారు అందరు తెలుసు కూర్చోండి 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 సార్ మీరు కూర్చోండి కోర్టుకి వెళ్ళారు మీరు కూర్చోండి కూర్చోండి మాటలు పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మాడలు నాడితే నేను మాట్లాడుతున్నా నేను మేడమ్ నాడితే చర్చిస్తున్నా దళితుల పైన మీరు దాడి చేసి కూర్చోండి కూర్చోండి ఉండు కొట్టించిన వ్యక్తి మీరు మీరు మారుతారా మీరు మారుతారా మీరు మారుతారా అధ్యక్ష మీరు ఎట్లా మారుతారు ప్లీజ్ దయచేసి కూర్చోండి చాలా స్పష్టంగా చెప్తున్నా ఎందుకు మారుతారు మీరు మాట్లాడేది